రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై రెండు రూపాయలు సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై రెండు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు వరి వంకాయ నలభై ఐదు రూపాయలు కాకరకాయ నలభై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయ యాభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా తొమ్మిది వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఎనభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

शिकले तो नहीं साधे करते हैं हम भेज दे यार कोई इसको नहीं भाई मत वो मार दे हां राम रे राम

कि रे तू एक चालेकडे जा आ आम्ही जय देवा जय जय जय